చెప్పు హాయ్ కిసి అవ్వో bye. Hello friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? వీడియోకి మా శాన్వి పాప అయితే ఫస్ట్ అందరికీ హాయ్ చెప్పేస్తుంది అనమాట. ఇంకా ఈ వీడియో ఏంటంటే మాత్రం 3 డేస్ హాలిడేస్ వచ్చినాయి కదా, హాలిడేస్ అప్పుడు పిల్లలతో అలాగే ఇంట్లో పనితో నా హడావిడి ఎలా ఉంటుందో, పిల్లల అల్లరి ఎలా ఉంటుందో ఒక వీడియో అయితే షూట్ చేశాను అనమాట. వీడియో మాత్రం ఫుల్గా చూసేసేయండి. అలాగే వీడియో చూస్తున్నప్పుడు ఒకసారి వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకా హాలిడేస్ అప్పుడు ఎవరు ఎర్లీ మార్నింగ్ లేవరు కదా, మేమైతే మాత్రం కన్ఫామ్గా లెగమన్నమాట. 7:30 లేదా 8కి అలా లెగుస్తాము. అది కూడా మాస్టర్ వాకింగ్కి వెళ్ళొచ్చి మమ్మల్ని లేపితే లెగుస్తాం అనమాట. కానీ ఈరోజు ఏంటంటే మాత్రం శాన్వి పాప 7కే లేచేసి ఫస్ట్ నన్ను లేపి తర్వాత చూడండి వాళ్ళ అన్నయ్యని లేపేస్తుంది అనమాట. అస్సలు పడుకోనీదు. ఉయ్యాలెక్కుతా? ఇప్పుడెందుకు ఉయ్యాలా? టిఫిన్ చేయాలి కదా.
అవసరం ఉన్నప్పుడేమో ఎక్కదు, అవసరం లేనప్పుడేమో ఎక్కిద్ది.
సరే ఎక్కిస్తా ఉండు, ఎక్కిస్తా ఉండు, ఎక్కిస్తా. శాన్వి, శాన్వి ఇటు చూడు. బాయ్.
ఊరు వెళ్ళిపోతున్నావా? బాయ్.
మేము లేచేటప్పటికి మాస్టర్ కూడా వాకింగ్ నుంచి వచ్చేసారు. రాగానే పిల్లలిద్దరు గుండ్లకి ఫుల్గా అయితే ఆయిల్ పెడుతున్నారు, త్వరగా జుట్టు రావాలని చెప్పేసి. ఇంకా తర్వాత అయితే ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేసుకుంటున్నాం. ముందైతే బెడ్స్ అంతా మొత్తం దుప్పట్లన్నీ సర్దేసి పనులు అయితే స్టార్ట్ చేస్తున్నాము. సెలవు రోజైనా సరే మా చెర్రీకి మాత్రం వాటర్ బాటిల్స్లో డ్యూటీ మాత్రం తప్పదనమాట. తర్వాత మాస్టరు శాన్వి చూడండి ఆడుకుంటున్నారు.
అమ్మా
ఇంకా వాళ్ళు ఆడుకునే లోపు నేనైతే టిఫిన్ అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా హాలిడేస్ అని చెప్పి ముందే 3 డేస్కి సరిపడా దోశ పిండి అయితే రెడీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇప్పుడైతే కొంచెం కావాల్సినంత తీసుకుని గిన్నెలో అయితే కలుపుకుంటున్నాను అనమాట. మళ్ళీ వేరే టిఫిన్ అయితే ఎలాగో ఉదయాన్నే లెగము, లేట్ అయిపోయింది టిఫిన్ చేసేటప్పటికని చెప్పి ఇంకా దోశ అయితే బెటర్ అని చెప్పి 3 డేస్కి సరిపడా ఒకసారి రెడీ చేసుకుని పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా మా చెర్రీ అయితే బ్రష్ చేస్తున్నాడు. మా శాన్వి పాప అయితే అసలు బ్రష్ చేయదు, అలవాటే లేదనమాట. ఇంక ఇక్కడైతే వాళ్ళు ఆడుకుని వాళ్ళు బ్రష్లు చేసి ఫ్రెష్ అయ్యేలోపు నేనైతే దోశలు వేస్తాను. ఇంక ఈరోజు సాంబారు పెట్టి పొటాటో ఫ్రై చేద్దామని చెప్పి కందిపప్పు అయితే నానపెట్టాను. నానపెడితే తొందరగా ఉడికిపోతుందని చెప్పి ఇంకో పక్కన పాలు పెట్టి దోశలు వేస్తున్నాను అనమాట.
అమ్మ, అదే వైఫై తీసుకున్నా, ఎంత తెచ్చింది?
ఇప్పుడు ఇంకో అట్టేస్తాగా నీకు. ఇట్లా ఏడిపించి మాకు చిరమా ఇచ్చే, చిరమ ఇచ్చే ప్లేటు.
ఆ ముక్క అంటే పెట్టు దానికి. అట్లా కొట్టుకోవచ్చు ఇద్దరు. ఇప్పుడు నీకేంటి, ఏం కావాలి చెప్పు, ఏం కావాలి చెప్పు, ఏం కావాలి? అన్నకేసానని ఇప్పుడు నీకు కూడా అట్టు కావాల్సి వచ్చింది, కానీ తినవు. అన్నీ ఆడితో పోటీ కావాలి. తిను వెళ్ళి చూపేటి. మీరే చూశారు కదా శాన్వి పాప అల్లరి. అస్సలు వాళ్ళ అన్నయ్య టిఫిన్ చేయనీదన్నమాట. వాడి ప్లేట్లో ఏది పెడితే అది కావాల్సిందే. ఎన్ని దోశలు వేస్తే శాన్వికి కూడా అన్ని దోశలు వేయాల్సిందే, కానీ ఒక్కటి కూడా తినదనమాట. అలా ఏడిపిస్తూ ఉంటుంది. ఇక్కడ కూడా చూడండి, పాలు ఎన్ని పోస్తే కొంచెమే తాగి అస్సలు తినదనమాట, తాగదు, ఇచ్చేస్తూనే ఉంటుంది. కానీ వాళ్ళ అన్నయ్యని మాత్రం ఏడిపిస్తూనే ఉంటుంది. ఇంక ఇక్కడ మా చెర్రీ అయితే మాత్రం వెంటనే వర్క్లోకి వచ్చేసాడు. హాలిడే రోజున కూడా ఏంటి ఇంత బుద్ధిగా చదువుకుంటున్నాడని మాత్రం మీరు అనుకోకండి, అస్సలు మోసపోకండి. ఎందుకంటే ఫ్రైడే రోజు ఆల్రెడీ హాలిడే వచ్చింది కదా, ఆ రోజు మాత్రం బ్యాగ్ అనేది ఓపెన్ చేయలేదు. వన్ డే మాత్రం ఫుల్ ఆడుకుంటూనే సరిపోయింది మా చెర్రీకి. ఇంకా మాస్టర్ ఈరోజు వెంటనే బ్యాగ్ ఓపెన్ చేసి ముందు డైరీలో ఉన్న వర్క్స్ అయితే కంప్లీట్ చేయమంటే ఇప్పుడైతే కంప్లీట్ చేస్తున్నాడు అనమాట. తర్వాత ఇంక ఇక్కడ నేనైతే వాషింగ్ మిషన్ అయితే వెయ్యాలి. వర్షాలు పడుతూ ఉన్నాయి, బట్టలు అయితే అస్సలు ఆరటం లేదు, కానీ మళ్ళీ ఉంచితే ఎక్కువైపోతాయని కొన్ని కొన్ని అయితే వేస్తూ ఉన్నాను. ఏదయ్యా నీ వైట్ సాక్స్లు ఒకసారి చూపించు. బా, ఈ వైట్ సాక్స్లా చెర్రీ? నేను ఇంకా నార్మల్ డైలీ వేసుకునే సాక్స్లు అనుకున్నానే. బా, మా చెర్రీ చూడండి వైట్ సాక్స్లు ఎంత అందంగా ఉంచాడో. నవ్వుతావేట్రా? నేను పొగుడుతున్నాను అనుకుంటా, ఏంటి చేది? నేను నిన్ను పొగుడుతున్నాను అనుకున్నావేంటి నువ్వు చేసిన పనికి? ఇదే బ్లాక్ సాక్సులు కూడా. నువ్వేంటి వచ్చి చేరావు, ఇక టేబుల్ ఎక్కావా, ఇక అది చదువుకో నువ్వు, అయిపోయే ఇక. నాన్న నువ్వు బుక్స్ కింద తెచ్చుకో. చర్మ చర్మ ఏడిపించుకోలే, వద్దు.
నాకు ప్యాడ్ లేదు.
సర్లే కిందకి రా, ఎట్ల గుట్లు కాసేపు రా, ఏడు చేస్తుందిరా చర్మ. చర్మ ఏడిపించకూడదు. దా నాన్న వస్తున్నాడు ఉండు, ఇక చదువుకొని ఇది నిన్ను కొట్టబాకు నాన్న. కొట్టాడా? కొట్టబాకు, కొట్టకూడదు అలా గుండు మీద. పాపం మా చెర్రీ టిఫిన్ చేస్తుంటే టిఫిన్ చేయలేదు, చదువుకుంటుంటే చదువుకోనేది, వాడి స్టడీ టేబుల్ ఎక్కి వాడినే పాప కింద గెట్టేస్తుంది. ఇలా అల్లరి చేస్తూ ఉంటుంది అనమాట శాన్వి. ఇంకెవరి పనుల్లో వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేనైతే ఇప్పుడు వంట స్టార్ట్ చేశాను. సాంబార్ కోసం ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. ఇంకా పొటాటో ఫ్రై కోసం ఆనియన్స్ కూడా ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా పొటాటో ముక్కలు అయితే కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసాను అనమాట. లేకపోతే మనం వేయించేలోపే నల్లగా అయిపోతాయి అని చెప్పి ఉప్పు నీళ్ళల్లో అయితే వేసాను అనమాట. ఇక్కడ కూడా చూడండి, నేను వంటగదిలోకి వస్తే మళ్ళీ ఇక్కడికి వచ్చేసింది.
అమ్మా, ఆల్రెడీ మా ఫ్రెండ్స్ చందా స్టార్ట్ చేసేసారు వాళ్ళ.
ఎవరిని ప్రశాంతంగా పని చేసుకోలేదు అనమాట ఈ పిల్ల. నో హోంవర్క్లు రాయాలి. ఏయ్ తర్వాత ఇంకా ఆయిల్లో పొటాటో ముక్కలు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై చేసుకుని ఇంకా వేరే ప్లేట్లోకి తీసుకుని వేరే ఎక్కువ ఆయిల్ ఉంటే ఆయిల్ తీసేసుకుని డైరెక్ట్ పోపు పెట్టేసుకుంటే సరిపోయింది అనమాట. ఇంకో పక్కన అయితే సాంబార్ కోసం ముక్కలు అయితే వేయించుకుంటున్నాను. ఇంకా ఇంకో పక్కన కుక్కర్లో రైస్ కూడా పెట్టేశాను అనమాట. అన్ని పనులు అయిపోతూ ఉంటాయి. పప్పు అయితే మెతుకు గిన్నెలో తీసుకున్నాను, చింతపండు కూడా నానబెట్టుకున్నాను అనమాట. చక్కగా సాంబార్ అయితే మరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఇలా మరుగుతున్నప్పుడు ఏంటంటే మనం ఎంటీఆర్ సాంబార్ పొడి వేసుకుని అలాగే ఒక చిన్న బెల్లం ముక్క వేసుకుంటే మంచి టేస్ట్ వస్తాయి అనమాట. సాంబార్కి సాంబార్ పొడి అలాగే బెల్లం ముక్కే మంచి టేస్ట్ అనమాట. ఎంతసేపు మరిగితే అంత టేస్ట్ ఉంటాయి. ఇంకా ఇలా అయితే వంట చేసుకుంటూ ఉంటున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి ఆల్రెడీ 10 అయిపోయింది. తర్వాత ఇంకా బట్టలు వచ్చేసినాయి. ఈ లోపే బట్టలు అయితే ఆరేసాను అనమాట. మొత్తం తీసి వర్షం పడినా సరే అని చెప్పి ఈరోజు ప్రాబ్లం ఏం లేదని చెప్పి బట్టలు అయితే వేసాను అనమాట. ఇంకా ఇంకో పక్కన శాన్వీను మాస్టర్ ఆడుకుంటున్నారు.
ఏది
ఇంకా పనులన్నీ అయిపోయినాయి, వంట కూడా అయిపోయింది అనమాట. ఇంకా శాన్వి పాపని పిల్లలకి ఇద్దరికైతే చక్కగా స్నానం చేయించి రెడీ చేయించాను. ఎందుకు ఇంత క్యూట్గా రెడీ అయిందంటే ఇప్పుడైతే గుడికి వెళ్తున్నారనమాట వీళ్ళు. సాటర్డే కృష్ణాష్టమి వచ్చింది కదా, చెర్రీ మాస్టరు శాన్వి వరకే గుడికి వెళ్తున్నారు. చూడండి ఎలా చూస్తుందో చూపు, మహానటి, చాలా వేషాలు వేస్తుంది అనమాట. చాలా కథలు ఉన్నాయి శాన్వి దగ్గర మాత్రం. చూసి క్యూట్గా ఉంది కదా బుద్ధిమంతురాలని మాత్రం అనుకోకండి. ఇప్పుడైతే వాళ్ళు గుడి దగ్గరికి అయితే వెళ్తున్నారు, నేనైతే వెళ్ళట్లేదు. ఇంక ఇంట్లో కొన్ని పనులు ఉన్నాయి, పనులు వీళ్ళు వచ్చేలోపు పూర్తి చేసేసుకుని నేను కూడా ఫ్రెష్ అప్ అయితే మాత్రం అప్పుడు కంప్లీట్ అయినట్టు.
చెప్పులేసుకో, నీ చెప్పులయ్యి అయితే వేస్తా, దా తీసుకురా, దా వేస్తా. బాయ్ చెప్పు, బాగుందని అంటే చెప్పాలంట gown. Tanvi bye bye, Sharma bye. నడుచుకుంటూ వెళ్తున్నారా? అవునా?
ఎంత బుద్ధిగా వాళ్ళ డాడీతో పాటు నడుచుకుంటూ వెళ్తుందో చూడండి. చెప్పులు లేకుండా మాత్రం అస్సలు ఉండదు, బయటకు అస్సలు వెళ్ళదు చెప్పులు లేకుండా. చూడండి అస్సలు నడుచుకుంటే ఎలా వెళ్తుందో. ఇంకా తర్వాత ఇప్పుడు ఆఫ్టర్నూన్ అయిందనమాట. గుడికి వెళ్ళి వెంటనే వచ్చేసారు. తర్వాత భోజనం చేసాం, చక్కగా సాంబారు, పొటాటో ఫ్రై, పెరుగుతో చక్కగా భోజనం చేసాము. ఇప్పుడు ఆఫ్టర్నూన్ అయింది కదా, కొంతసేపు అయితే అందరం పడుకుంటాము. తర్వాత ఇంకా యాజ్ టీజ్ మామూలే అనమాట. సెలవు రోజులైనా సరే ఏ రోజులైనా సరే ఇంట్లో ఆడవాళ్ళకి మాత్రం పనులు కామనే కదా, తప్పవు. కానీ ఏంటంటే టైమింగ్స్ మార్పు. ఇప్పుడు హాలిడే లేని రోజులు మార్నింగ్ 6 కల్లా లేచేస్తాము. హాలిడే రోజున ఏంటంటే 8కి 9కి అలా లేస్తూ ఉంటాం. అంతే తప్ప టైమింగ్సే మార్పు ఉంటాయి తప్ప పనులు మాత్రం ఏమాత్రం తగ్గవు. ఊరికే సెలవ, కానీ ఆడవాళ్ళకి మాత్రం సెలవు కాదనమాట. ఇంక ఇక్కడైతే గిన్నెలు తోముకుంటున్నాను.
తర్వాత అయితే మాత్రం బయటకు వెళ్ళాం అనమాట. పానీపూరి తిందాము ఈవినింగ్ కదా, పిల్లలకి సరదాగా ఉంటుందని చెప్పి బయటకు వెళ్ళాము. యాక్చువల్గా మా రోడ్డు దగ్గర పానీపూరి ఉంటుంది, నడుచుకుంటూ వెళ్ళి తిందాం సరదాగా అని వెళ్తే అక్కడ పానీపూరి లేదు. ఇంకా బైక్ వేసుకుని ఎలా అయినా సరే ఈరోజు పానీపూరి తినాలని వెతుక్కుంటూ వస్తే ఇక్కడైతే ఫుల్ జనాలు ఉన్నారు. ఒక 15 మినిట్స్ వచ్చిన తర్వాత పానీపూరి అయితే వచ్చిందనమాట. ఇంకా అందరూ పిల్లల్ని తీసుకుని వస్తున్నారు హాలిడేస్ అప్పుడు. అలా సరదాగా కొంచెం బయటకు వచ్చి ఒక ప్లేట్ పానీపూరి తింటే అదొక ఎంజాయ్మెంట్ అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఫ్రెష్ అప్ అయిపోయి మాస్టర్ వాళ్ళ ఇంట్లో హనుమాన్ చాలీసా పూజ ఉంటే పూజ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. యాక్చువల్గా ఎవ్రీ సాటర్డే ఒక మాస్టర్ వాళ్ళ ఇంట్లో హనుమాన్ చాలీసా పూజ అయితే చేస్తున్నారు. ఇంకా ఈరోజు వేరే మాస్టర్ వాళ్ళ ఇంట్లో పూజ ఉంటే మేము కూడా వెళ్ళాం అనమాట. ఇంకా మా చెర్రీ చూడండి ఆంజనేయ స్వామి బొట్టు ఎంత పెద్దగా పెట్టుకున్నాడు. 7:30కి వెళ్ళాము, ఇప్పుడు ఇంటికి వచ్చేటప్పటికి 10:30 అయిందనమాట. 10:30కి కూడా చూడండి పడుకోకుండా ఎలా ఆడుతుందో. ఇంకా అది అనమాట సెలవు రోజు మా వీడియో.